హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణము ఇరవై రెండవ భాగం అండి. ఈరోజు మనం చేయవలసిన పూజలేమిటి, తెలుసుకోవాల్సిన నియమాలేమిటి ఈ కథ ద్వారా తెలుసుకుందామండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. ఒకే ఒక లైక్, మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. ఇక ఇరవై రెండవ రోజు కార్తీక పురాణంలోకి ఈ రోజు కథ తెలుసుకుందాము. ఈ రోజు బహుళ సప్తమి. జిల్లేడు పూలతో మాల కట్టి ఈశ్వరునికి సమర్పించాలి. గట్టి పదార్థములు, పుల్లని వస్తువులు తినరాదు. ఆయుష్, ఆరోగ్యము, తేజస్సు వృద్ధి చెందుతాయి. పట్టు వస్త్రములు, గోద గోధుమలు, బంగారాన్ని దానంగా ఇవ్వాలి. పురంజయునుడు అస్థాన పురోహితునకు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి భక్ భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణుని పూజించి తన మందిరానికి వచ్చి బంగారు విష్ణు ప్రతిమను ఒక దానిని తెప్పించి ఆ ప్రతిమను పండ్లతో పుష్పాలతో పూజించి ఆ రాత్రంతా కేశవ నామముల నామాలతో కేశవ నామాలతో సంకీర్తన చేస్తూ రాత్రంతా జాగరణ చేశాడు. సాష్టాంగ నమస్కారము చేసి శ్రీహరి కీర్తనలను గానము గానము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానము చేసి వస్తుండగా ఆ సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసి మాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా విచారించకు, నీవు వెంటనే నీ సైన్యమును కూడా తీసుకొని యుద్ధ సన్యుడుగై శత్రురాజులతో యుద్ధము చెయ్యి, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యాడు. ఇతడే ఇతడెవరో మహానుభావుడు వలె ఉన్నాడు అని ఆ బ్రాహ్మణోత్తముని మాటలు విని మరింత సంతోషంతో యుద్ధాన్ని శత్రురాజులతో అద్భుతముగా పోరాడాడు. దెబ్బతిని శ్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము దాడికి శత్రురాజులు సైన్యములు నిలువలేకపోయా పోయారు. అదేను కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములుగా సహకరించాడు. ఈ యుద్ధంలో కాంబోజాది భూపాల రాజులు ఓడిపోయి వెనుతిరిగి పారిపోయారు. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించాడు. శ్రీమన్నారాయణి కటాక్షమునను పాత్రులైన వారికి శత్రుభయం శత్రు భయము ఉండదు. విషం త్రాగినను అమృతమే అవును. ప్రహ్లాదుని తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగగా అది అమృతమైనదని కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే గదా. అంత శ్రీహరి లీల లీల నివ్యా నిన్యాసం. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడు అగును. ఆదర్శము ధర్మముగా మారును. దైవం దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మము అగును. త్రాడు పామై కరుచును. కార్తీక మాసము నందుయు నది స్నానము చేసి దేవాలయములో దీపారాధన చేసినచో అన్ని ఆపదలు పటాపంచులవును. కార్తీక వ్రతము ఆచరించి సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి సమప్త పాపాలు నశించి కష్టాలన్నీ తీరి జన్మాంతరము వైకుంఠ ప్రాప్తి కలుగును. విష్ణు భక్తి ప్రభావము వర్ణతాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, సౌన శౌనకాది మహామునులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణు భక్తినే ముక్తిని పొందారు.
భక్త వాత్సల్యుడైన శ్రీహరి సద్ సదా పుణ్య పుణ్యాత్ములకు కంటికి రెప్పవలే కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు గలవాడు, నిరా నీరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానుడు, నిరంజకుడు, పద్నాలుగు లోకములకు పద్నాలుగు లోకములకు తన యందు నిలుపుకునే కాపాడుతున్న మహానుభావుడు. అటువంటి శ్రీ శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమునకు భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై కొలువై ఉంటాడు. ఆ ఇండ్లు సిరి సంపదలతో తు తులతూగుతూ కార్తీక మాసంలో శుచిమై పురాణ పఠనము చేసిన వారు విన్నవారు సంసార సంబంధములైన పాపముల నుండి కష్టాల నుండి విముక్తులై జన్మాంతరములలో విష్ణులోకాన్ని చేరుతారు. శ్రద్ధ శ్రద్ధ సమయములో ఈ అధ్యాయాన్ని పఠిస్తే పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు, వారి వంశము అంతయు తరించు అని వివరించాడు. స్కందపురాణము ఇరవై రెండవ భాగం సమాప్తం.